ఈరోజు మిరపకాయ బజ్జీ వేసుకున్నాం అండి. దాని గురించి అని బజ్జీ మిరపకాయలు తీసుకున్నాము. అవి ఎలా ఘాట్లు పెట్టుకుందాం. ఫస్ట్ ఇలా ఘాట్లు పెట్టాలండి. ఇలా ఘాట్లు పెట్టి ఇందులో ఉన్న మధ్యలో ఉన్నాయి కదండి ఈ గింజలు తీసేసుకోవాలి మనము. చూడండి, ఈ గింజలు తీసేసుకోవాలి. గింజలు అయితే లేవండి, ఎక్కువేం లేవు, మామూలుగానే ఉన్నాయి. కాయల్లో గింజలు అయితే ఏం లేవు, కొంచెం లైట్గా ఉన్నాయి. ఇంకోండి, అలాగే మనం కాయలన్నీ కూడా ఇలాగే కట్ చేసేసుకోవాలండి. ఇంకోండి, ఈ మిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, ఇందులో పెట్టడానికని ఒక స్పూను శనగపిండి తీసుకున్నానండి. ఒక అర స్పూను ధనియాల పొడి తీసుకున్నాను, కొంచెం వాము తీసుకున్నాను, కొంచెం సాల్ట్, కొంచెం కారం. ఈ మొత్తం మనము ఈ మిరపకాయల్లో పెట్టడానికి కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుతున్నాను. ఇంకోండి, ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక్క చుక్క నూనె నూనె వేసుకోవాలండి. నూనె వేస్తున్నానండి. ఇంకోండి, ఈ నూనె మొత్తం వేసిన తర్వాత ఇది మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఈ మిరపకాయలు కట్ చేసుకున్నాం కదండి మనము, ఆ మిరపకాయలు పెట్టుకోవాలి. ఇంకోండి, ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం కదా, ఈ కలుపుకున్నది కొంచెం కొంచెం మనం వీటిలో పెట్టుకోవాలండి. మిరపకాయలు కట్ చేసిన ఘాట్లలో పెట్టాలి. ఎక్కువ పెట్టుకోకూడదు, కొంచెం అయితే చాలు. లోపల ఉన్న ఫ్లేవర్ బాగుంటదని పెడతామండి. ఇంకోండి, పెట్టేశాను కదా. ఇంకోండి, ఇలా పెట్టుకోవాలి. ఇంక ఇది పెట్టేసుకున్నాం, పక్కన పెట్టేద్దాం. ఇంకోటి తీసుకొని ఇంకోండి బజ్జీలు ముంచుకోవడానికి పిండి కలుపుకుందాం. ఇంకోండి, శనగపిండి వేస్తున్నాను. ఒక నాలుగు స్పూన్లు శనగపిండి వేసానండి. కొంచెం కారం, మనకు స్పైసీ తగ్గట్టు కారం. స్పైసీ ఎక్కువ తిన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. సాల్ట్ రుచికి సరిపడిన సాల్ట్, కొంచెం వాము. ఈ వాము ఇలా నలుపుకొని వేసుకోవాలండి. ఇలా నలిపితే నలుగుతుంది చూడండి. చిటికుడు వంట సోడా ఇది కూడా వేసుకొని మొత్తం ఇలా కలిపేసుకుందామండి మనము. కొంచెం కొంచెం నీళ్లు పోస్తా కలిపేసుకుందాం. ఇంకోండి, మొత్తం కారం అంతా కలిసిలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటా కలుపుకుందామండి. మరి పలచగా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదండి పిండి. ఇంకోండి, కొంచెం వాటర్ పోసుకుందాం. మరి పలచగా అయిపోతే బాగోదు. ఈ పలచదనం ఉంటే చాలండి, మరి పలచగా అయితే మాత్రం బాగోదు బజ్జీ. ఇంకోండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇది పక్కన పెట్టేసుకొని కళాయి పెట్టుకొని నూనె పెట్టుకుందామండి. ఇంకోండి, నూనె పెట్టుకున్నాం కదా, కాగిందో లేదో. ఇంకోండి, నూనె కాగింది కదా. ఇప్పుడు మనము ఈ మిరపకాయలు కట్ చేసిన మిరపకాయలు ఉన్నాయి కదా, ఇది కొంచెం గ్యాప్ వదిలేయాలండి. మనం పిండేసాం కదా, దాని దగ్గర కొంచెం గ్యాప్ వదిలేసి ఇలా ముంచుకొని వేసుకోవాలి. చూడండి, వేస్తున్నాను నేను. మనము అన్ని కూడా అలాగే వేసేసుకుందామండి. కొంచెం గ్యాప్ అయితే ఉంచండి, గ్యాప్ అంతా మునిగిపోవద్దు. అన్నీ ఇలాగే కట్ చేసి మొత్తం వేసేసుకుందామండి.
వేసిన వెంటనే గరిటె పెట్టకూడదండి, గరిటె అతుక్కుపోతాయి, గరిటె పెట్టకూడదు. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మనం కదుపుకోవాలి. ఇంకోండి ఇప్పుడు కదుపుకుందాం. చూడండి ఇలాగా తిప్పుకోవాలి. చూడండి నూనె బాగా వేడెక్కింది కాబట్టి, బాగా కాగింది కాబట్టి బజ్జీ కూడా చాలా బాగా వస్తుంది చూడండి. ఇంకోండి ఏగిపోయాయి కదా, తీసేసుకుందాం. ఏ కలర్ వస్తే చాలండి. చూడండి ఎంత బాగా ఏగిపోయా. ఇప్పుడు ఈ ప్లేట్లో వేసేసుకుందాం. ఇది కూడా తీసేసుకొని ఈ ఉన్న మిరపకాయలు కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవాలండి. ఇంకోండి టర్న్ చేసేసుకుందాం. ఇది కూడా ఏగిపోయింది చూడండి. ఇంకోండి ఇవి కూడా తీసేసుకుందాం. ఏగిపోయాయి చూడండి. ఇంకోండి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుందామండి. ఇందులో ఇలా కోసుకొని చూడండి ఇలాగ అయింది కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఇందులో పెడుతున్నానండి. కొంచెము కొంతమంది నిమ్మకాయ ముక్క, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చండి, కానీ మాకు అదేమి వేసుకుంటే బాగోదు, మాకు నచ్చదు, అందుకని మేము అలాగే వేసుకోలేదు. ఇలాగ ఉట్టు ఉల్లిపాయ ముక్కలే పెడుతున్నానండి నేను. ఇలాగా పిల్లలు కూడా ఇలాగే తింటారు, అందుకని ఇలాగే పెడుతున్నాను. ఇది కూడా సేమ్ ఇప్పుడు అది ఎలా చేసుకున్నామో అలాగే ఇంకోండి ఇలాగే ఉల్లిపాయ ముక్కలు మొత్తం పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని తింటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా పెట్టుకొని తింటుంటే. ఇంతేనండి, అయిపోయాయి మిరపకాయ బజ్జీలు. ఇలా ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని తింటుంటే మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. చలికాలానికి సాయంత్రం పూట వేసుకొని తింటుంటే మాత్రం చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అనేది. ఇలాగా ఉల్లిపాయల్లో నిమ్మరసం వేయకుండా పెట్టిన కూడా చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి.